జెబి9 న్యూస్ కి స్వాగతం తెలంగాణలో ఉన్న బొగ్గు గనిల వ్యతిరేకంగా సిపిఐ ఏటీసీ రాష్ట్రవ్యాప్తంగా జూలై 5 నుంచి పన్నెండు వరకు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సింగరేని కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు గోదావరి గోదావరికనీలోని బాస్కరవ్ భవన్‌లో జరిగిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడారు గుజరాత్లో ఉన్నటువంటి ఒక మైండ్ ని మీరాత్ కార్పొరేషన్ కంపెనీ గవర్నమెంట్ దానికి నామినేషన్ పద్ధతిలో ఇదే గవర్నమెంట్ బీజేపీ అలాట్మెంట్ ఛత్తీస్గఢ్లో కొన్ని బాగా ఇచ్చారు ఒరిస్సాలో కొన్ని బాయిలు ఇచ్చారు నవీన్ పట్నాయక్ గవర్నమెంట్ అప్పుడు వాటికి ఎగ్జామ్షన్ ఇచ్చినప్పుడు తెలంగాణలో ఉన్న సింగరేణి బావిలకి ఎందుకు ఎగ్జామ్స్ కాబట్టి సింగరేణి మైన్స్కి కూడా ఎగ్జామ్షన్ ఇచ్చి ఇప్పుడు మిగిలిన రెండు బావులు మనకే ఇచ్చేసి గతంలో ఇచ్చిన మైన్స్ని కూడా క్యాన్సిల్ చేయాలి ఎందుకంటే దానికి ఒక రీజన్ కూడా ఉంది మేము ఎలక్షన్ కాగానే గవర్నమెంట్ తెలియపరచం క్రిమ్మినల్ కారణం అని గవర్నమెంట్ కూడా రాసింది క్యాన్సలేషన్కి రాష్ట్ర ప్రభుత్వం కూడా రాసింది రాష్ట్ర ప్రభుత్వం బేసి ఏంటంటే ఇప్పుడు అడగడానికి క్యాన్సిలేషన్కి ఎల్లందనేది ట్రైబల్ ఏరియా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉన్నటువంటి ఏరియా కేంద్ర చట్ట ప్రకారం వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉన్నటువంటి ఏరియాలో ఏదైనా మినరల్స్ తీయాలి అంటే అయితే గవర్నమెంట్ కంపెనీ తీయాలి లేకపోతే ట్రైబల్ సొసైటీ తీయాలి అక్కడ ట్రైబల్ సొసైటీ అంత పెద్దది లేదు కాబట్టి అరవిందో కంపెనీ ట్రైబల్ కాదు కాబట్టి దాన్ని క్యాన్సిలేషన్ చేసి సింగరేణికి ఇవ్వాలి అట్లనే సత్తుపల్లిలో ఉన్నటువంటి మైన్ కూడా వాళ్ళు తీసేయడానికి అవకాశం లేదు సత్తుపల్లిలో చుట్టూ ఆ మైన్ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం అంతా సింగరేణిదే వాళ్ళు ఓబి పోయాలన్నా సింగరేణిలో పోయాలి ఆ మట్టి సింగరేణి కనుక మట్టి మట్టి బోయిగిపోతే సింగరేణి కంపెనీ వాళ్ళకి ఆ బావి తీసే అవకాశం లేదు కాబట్టి ఆ మైన్ కూడా క్యాన్సిల్ చేసి మనం తీసుకుంటే నాలుగు మైండ్స్ కూడా మనకు వస్తాయి భవిష్యత్తులో కూడా ఈ సింగరేణిలో ఉన్నటువంటి వచ్చేటువంటి మైన్స్ టీవీ నడతారో మైండ్ ఏదైతే భూపాలపల్లి దగ్గర వెంకటాపూర్ దగ్గర రాబోతుందో దానికి మనమే అన్నీ చేసాం ఆ మైండ్ని అట్లనే కొత్తగూడెం దగ్గర ఉన్నటువంటి పెనగడప మైను ఎల్లంది దగ్గర ఉన్నటువంటి అవి కూడా రేపు భవిష్యత్తులో వేలంపాటు పెట్టకుండా సింగరేణికి ఇవ్వాలని మేము అడుగుతాము అయితే ఈ గవర్నమెంట్ సరే ఆ రెండు క్యాన్సిలేషన్ గురించి రాశారు వాళ్ళకు కూడా ఆ రెండింటి మీద ఎందుకు వ్యతిరేకత ఉన్నదంటే ఒకటి కేసీఆర్ చెప్పిన వాళ్ళకి పోయినాయి కాబట్టి అది క్యాన్సిల్ కావాలని సహజంగా వాళ్ళు వాళ్ళు రాశారు కానీ వాళ్ళు కూడా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా వేలంపాట పెట్టొద్దు సింగరేణికే కేటాయించారని కోరారు మరి సిద్ధశుద్ధి ఉంటే ఇవాళ ఆ వేలంపాటకి పోకూడదు ఆ వేలంపాట ఇనాగ్రేషన్కి డిప్యూటీ చీఫ్ చీఫ్ మినిస్టర్ గారు పోయి అది కరెక్ట్ కాదని మేము భావిస్తున్నాం కాబట్టి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పారో దాని మీద నిలబడి దానికి ఆ ఆ వేలంపాటను క్యాన్సిల్ చేసి సింగరేణికి కేటాయించాలని అటనే కిషన్ రెడ్డి గారు కూడా తెలంగాణ బిడ్డగా ఆ మైండ్స్ని సింగరేణికే ఇవ్వాలని మేము కమ్యూనిస్ట్ పార్టీగా అటునే ఏఐటిసిగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేయాలని నిర్ణయించాం ప్రెసెంట్ మీడియా మిత్రుల్లో కూడా మా విజ్ఞప్తి ఏంటంటే ఇవాళ రాష్ట్రంలోనే ఇది ఒక సంచలన విషయంగా మారింది అన్ని మీడియాలు కూడా దీని మీద ఒక దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి బాగా ఫోకస్ చేస్తూ ఉన్నారు కానీ లోకల్గా దురదృష్టం అంటే ఇటు మా మేము ట్రైన్ యూనియర్గా కావచ్చు సింగరేణి కార్మికులుగా కావచ్చు లేదా ప్రస్తుతం కూడా అంతగానంగా రాష్ట్రంలో స్పందించినంత అంతకంటే మనం ఎక్కువ స్పందించాలి ఇక రోలం కాబట్టి కాబట్టి ఇప్పుడైనా మన అందరం బాగా స్పందించి ఈ మైన్స్ వేలంపాట క్యాన్సిల్ అయ్యి సింగరేణికి నామినేషన్ పద్ధతులు ఇచ్చే వరకు జరిగే పోరాట కార్యక్రమానికి మీ వంతు పూర్తి సహకారం మాకు అంది అందించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను